కూడా గ్రామ ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్కి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నారు.
ఎందుకండి?
ఎందుచేతంటే ఇప్పుడు జగన్ గారు చేసే పరిపాలనలో ఇసుక చెంది ప్రతి ప్రజలు కూడా ఎప్పుడు మాకు స్వాతంత్రం వస్తుంది, దీని గురించి విముక్తి ఎప్పుడు కలుగుద్ది అని ప్రజలు ఇసుకుపోయి ఉన్నారు.
ఇదేంటండి పెన్షన్లు ఇస్తున్నారు?
అందుచేత సెంటర్లో కూడా ప్రధానమంత్రి మోడీ గారికి అవకాశం ఇవ్వాలని. ఎందుచేత ఏ ప్రధానమంత్రి సాధించలేని రామజన్మభూమి ఆయన సాధించి ఇవాళ నేను హిందువుణ్ణి అని సగర్వంగా చెప్పుకునే అవకాశం వచ్చింది. అందుచేత కేంద్రంలో మోడీ గారు ఉండాలి, ఇక్కడ మామూలు చంద్రబాబు నాయుడు ఉండాలి. లేకపోతే ప్రజలు అగమ్యగోచరంగా ఉండి నానా బాధలు పడి స్వాతంత్రం మాకు ఎప్పుడు వస్తుందో కోరుకుంటున్నారు ప్రజలు ప్రతి ఒక్కరూను. అందుచేత గ్రామంలో మామూలుగా భూమి సర్వే చేశాడు పుస్తకాల్లోనూ. ఆ పుస్తకాల్లో సర్వే చేయని భూములు ఏం కరెక్ట్ అవ్వలేదు. తన ఫోటో వేసుకున్నాడు. పాత పుస్తకం ఏ ముఖ్యమంత్రి అయినా తన ఫోటో వేసుకున్నాడా చరిత్రలో? లేదా ఎంతోమంది ముఖ్యమంత్రులు మారారు, కానీ పట్టా పాస్బుక్ మీద రైతు ఫోటో ఉండాలి. తన ఫోటో వేసుకోవటండి భూమి తందా? ఇలాంటి అరాచకాలన్నీ సృష్టిస్తున్నాడు లేనిపోని. మొన్న వాలంటీర్ వచ్చి నాకు ఎంత అంటే అమౌంట్ నాకు బాకీ అతనికి 2,52,751 బాకీ తీర్చాడు. అంతా ఎప్పుడు నాకు వచ్చిన మామూలుగా ఇది అయితే ఇన్సూరెన్స్ మొత్తం ఇవన్నీ కూడా కలిపాడు, కలిపి మొత్తం వేసాడు. అంచేత ఈ చుట్టూ మాత్రం ఏంటంటే పవన్ కళ్యాణ్కి అవకాశం ఇద్దారని ప్రజలు కోరుకుంటున్నారు. అది
అది ఎలాంటి వ్యక్తి అంటారు పవన్ కళ్యాణ్? ఎలాంటి వ్యక్తి? జగన్ గారికి పవన్ కళ్యాణ్ గారికి తేడా ఏంటంటారు?
వ్యక్తి గురించి కాదు కానివ్వండి, మేము ఈయన జగన్ గారు చేసిన పరిపాలన వలన కొంత విరక్తి పొందారు ప్రతి ఒక్కరు. ఏంటంటే ఏది మంచి పని కాదు ఏం చేయింది. ఎవరైనా ఏది పోలీసుల అండతోటి పరిపాలన చేశాడు ఆయన జగన్. పోలీసు
మీ అనుభవంలో చూసారు అలాంటి సీఎంని ఎప్పుడైనా?
నేను పుట్టిన తర్వాత అటువంటి సీఎంని తెలుసుకోలేదు. వాళ్ళ నాన్న జగను రామ ఆయన జగన్ చాలా మంచివాడు అనిపించుకున్నాడు. ఆ ఆశతోటే ఈయనకి ఇచ్చారు అవకాశం. ఒకసారి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మా నాన్నగారు చేసినట్టుగా పరిపాలన చేస్తాను, ఒక్కసారి అయితే ఒకసారి ఇవ్వండి అన్నాడు. పోన్లేని అవకాశం ఇచ్చినందుకు భస్మాసురుడికి వరం వస్తే ఏమైనా తిరిగి నీ నెత్తి మీద వేస్తానని ఆ వరం ఇచ్చిన తర్వాత ప్రజల నెత్తి మీద వేసాడు. అంతే. విసిగి ఉన్నారు ప్రజలు. ఏంటంటే ఇప్పుడు ఇంకా ఆయన పంపించేందుకు చూస్తున్నారు. ఈయనకి ఒకసారి పవన్ కళ్యాణ్కి అవకాశం ఇస్తారు సార్.
చేస్తారు.
పవన్ కళ్యాణ్ కేవలం రావాలి ఆయన మీద మోజుండి కాదు, కానీ ప్రజలు ఇసుగు చెందారు ఎవరి మీద? జగన్ మీద. అది మెయిన్ అది. అందుచేత ఈయనకి అవకాశం ఇస్తారు. ఈ చుట్టూ అయితే ఆయన గ్యారెంటీ.
తాతయ్య గారు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు, ఎలా ఉంటుంది ఆయనకి?
ఎలా ఉంటుందంట? ఏం మాకు అది ఏం తెలుస్తుంది అలాంటివి.
ఓటు వేస్తారా మీరు? ఓటు వేస్తారా ఆయనకి?
ఓటు వేస్తాం, ఓటు ఎందుకు వెయ్యం?
గెలిపించారా ఆయన్ని? గెలిపించారా? ఎంత మజా
అంతేగాని మేమేం చేస్తాం? ఎవరు ఏమనుకుంటారు ఏం తెలుస్తుంది.
ఎలాంటి వ్యక్తి అంటారు ఆయన పవన్ కళ్యాణ్ గారు? మంచి చేస్తారా మీ నియోజకవర్గానికి? మంచి పనులు చేస్తారనుకుంటున్నారా?
ఇంకేదో ఆయన దోషం చేస్తాడు, ఇంకంతే దిగిన తర్వాత అప్పుడు దాకా మనం మంచి చేస్తాడని వెళ్తాం.
మీకేమనిపిస్తుందండి మీ నియోజక?
నాకు చాలా బాగా అనిపిస్తుంది.
ఎందుకంటారు? ఎందుకంటారు?
నాకు ఆయన చరిత్ర తెలుసు కాబట్టి.
ఎవరిది? పవన్ కళ్యాణ్ గారి.
నేను రాజకీయంలో ఉన్నాను, టీడీపీ నాయకుడు నేను. అప్పుడు రాజకీయంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు 260 కాబట్టి ప్రధానమంత్రితో సహా 360, అదే 50,000 మెజార్టీ పైన నెగ్గుతాడు ఆయన.
పవన్ కళ్యాణ్ గారు. మరి టీడీపీ కొంచెం వ్యతిరేకత ఉందండి. టీడీపీ నుంచి నిన్న కూడా జరిగింది, గొడవలు అవి జరిగినాయి,
ఏమి అన్నీ సర్దుబాటు అయిపోతాయి బాబు.
సర్దుబాటు అయిపోతాయి అంటారు. పరిపాలన ఎలా ఉందండి వైసీపీది 5 ఏళ్ళలో?
వైసీపీ పరిపాలన బాలే బాలే.
బాగాలేదంటారు. పిఠాపురంలో అయితే పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు.
గెలుస్తాడు గన్షాట్. పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం కాకినాడ ఎంపీ కూడా పెట్టినట్టున్నారు కదా.
ఎంపీ కూడా పెడితే గెలుస్తారంటారు.
ఆయన సూచనలు ఉన్నాయి, ఎంపీ పెట్టేలా కూడా ఉన్నాడు. అది
అంటే మీలాంటి పెద్దోళ్ళకి తెలియదు ఆయన అని చాలామంది అంటున్నారు.
అబ్బే
సినిమా యాక్టర్ కదా తెలియదు ఆయన ఎవరు అంటున్నారు.
మనకు తెలుసండి, అది
అలాంటిది ఏం లేదంటారు.
ఏం లేదు అలా.
చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు, గెలుస్తారంటారా?
గెలుస్తాడు బాబు, గెలుస్తాడు, గెలుస్తాడు.
ఎంత మెజారిటీ వస్తుంది అంటారు?
ఎంత మెజార్టీ, బాగా మెజార్టీ వస్తాయి.
మీరైతే ఆయనకి వేస్తారు ఓటు పక్కాగా.
చేస్తాం.
వైసీపీకి అండి, మరి వైసీపీకి వేయరా?
వైసీపీ తెల్ల, వైసీపీ అంటే మాకు తెల్ల
ఎందుకంటారు? తెల్లండి వైసీపీ అంటే తెలదు మీకు.
తెల్ల చెప్తాం కదా.